డిసెంబర్ 31 తర్వాత ఉద్యమం మరింత ఉధృతం, అంగన్వాడీ యూనియన్ నేతలు. సో మీరు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలు చేస్తున్న ఉద్యమం మరింత తీవ్రతరం కాబోతుంది. సో ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనకు అయితే దిగారు. ఇక దీన్ని మరింత ఉధృతంగా తీసుకెళ్లబోతున్నారన్నమాట. ఏపీ వ్యాప్తంగా అంగన్వాడీ కార్యకర్తల సమ్మె కొనసాగుతూనే ఉంది. సమస్యల పరిష్కారం కోరుతూ అంగన్వాడీ సిబ్బంది చేపట్టిన ఆందోళన న్యాయబద్ధమైనవి అని అంగన్వాడీ యూనియన్ నేతలు అభిప్రాయపడ్డారు. విజయవాడలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. 14 రోజులుగా సమ్మె కొనసాగుతుంది. అంగన్వాడీ డిమాండ్లు నాణ్యమైనవి, న్యాయమైనవి. ఈ నెల 31 తర్వాత ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి అన్నారు. కనీస వేతనం 26,000, గ్రాట్యుటీతో పాటు ఇతర సమస్యలను పరిష్కరించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా సిడిపిఓ కార్యాలయాలు, మండల కేంద్రాలు అంగన్వాడీ కార్యకర్తలు, హెల్పర్లు ఆందోళన చేస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 55,000 అంగన్వాడీ కేంద్రాలు ఉండగా అందులో చూసుకున్నట్లయితే అందులో మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉండగా అందులో మిగిలిన వారందరూ కూడా దీని సమ్మెలోకి అయితే దిగారన్నమాట. సో ఈ విధంగా ప్రభుత్వానికి ఊహించిన ట్విస్ట్ అయితే ఇవ్వబోతున్నారు వీరందరూ. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.